హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. వెనకాల మీరు చూస్తూనే ఉన్నారు ఎంతగానో పార్సల్స్ ఉన్నాయో. ఇవన్నీ పార్సల్స్ మనకు ఎలాగో తెలుసు, మీకు తెలుసు, నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మా దగ్గర ఇండియాలోని ప్రతి కార్నర్ నుంచి మా దాకా వస్తూ ఉంటారు కస్టమర్స్, ప్రతి స్టేట్ నుంచి మా దాకా వస్తూ ఉంటారు. యూపీ, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి దగ్గర నుంచి మన దాకా వస్తూనే ఉంటారు. చెప్పనక్కర్లేదు మీకు, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఈరోజు వీడియోలో ఏంటంటే పార్సల్ మీరు ఆర్డర్ పెట్టాక ఇంట్లో కూర్చొని మీరు ఆన్లైన్ ఆర్డర్ అయితే ఎవరైతే పెడతారో ఇంట్లో కూర్చొని వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, మేము ఆర్డర్ పెట్టాక మా దాకా పార్సల్ వస్తాదో రాదో, అన్ని డౌట్స్ మీ మైండ్లో ఉండే ఉంటుంది. ఆ డౌట్స్ అన్ని నేను ఈరోజు క్లారిఫై చేస్తాను. పార్సల్ ఎలా అవుతుంది, పార్సల్ ప్యాకింగ్ ఎలాగ అవుతుంది, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇచ్చిన తర్వాత మీకు ఎలాగ అవుతుంది, మొత్తం ప్రాసెస్ నేను స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. పదండి అయితే మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, వీడియో మొత్తం చూడండి, మిస్ అవ్వకండి. ఎక్కడైనా సరే, ఎక్కడైనా మిస్ అయినా సరే మీరు మళ్ళీ మొదటి నుంచి చూడాల్సి వస్తుంది అనమాట. అందుకే లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. పదండి, ఇది మన ఎంట్రీ గేట్ అనమాట. ఇది మన రిసెప్షన్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రిసెప్షన్లోకి మీకు చూపించాలి. రిసెప్షన్ వాళ్ళు మీరు ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇస్తారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అందరూ మన కస్టమర్స్ అనమాట. వేరే వేరే స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి మన దాకా వస్తూనే ఉంటారు. రిసెప్షన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ ప్రొవైడ్ చేస్తారు. మా అమ్మగారు కూడా ఉన్నారు, ఈవిడ కూడా అవ్వచ్చు మీరు సేల్స్ ఎగ్జిక్యూటివ్. సేల్స్ ఎగ్జిక్యూటివ్ provide చేస్తారు. దాని తర్వాత మీరు లోపలికి తీసుకెళ్తారు, మీ షాపింగ్ స్టార్ట్ అవుతుంది. మంది వచ్చేసి ఫస్ట్ కౌంటర్ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ సెగ్మెంట్లో కౌంటర్ అనమాట. డైలీ వేర్ సెగ్మెంట్ అంటే ఇదండి, డైలీ వేర్. ఇది మన సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఈయన అనుకోండి, ఈయన మన సేల్స్ ఎగ్జిక్యూటివ్. ఒక కస్టమర్ ఇస్తారు, వీళ్ళు ఇలా నోట్ ప్యాడ్ ఉంటుంది, చేతిలో పట్టుకున్నారు కదా బుక్, అది నోట్ ప్యాడ్ ఉంటుంది. నోట్ ప్యాడ్లో వాళ్ళు రాసుకుంటారు కస్టమర్కి అయితే ఏమేమి కావాలో ఏమేమి వద్దో రాసుకున్న తర్వాత పార్సల్ అవన్నీ సైడ్న పెడతారు. మీరు ఏవైతే తీసారో సరుకు అవన్నీ ఇలా సైడ్న పెడతారనమాట. ఒక్క ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది ఒక కస్టమర్ సరుకు అండి, ఇది కస్టమర్దే సరుకు. ఇది ఇలా సైడ్న పెడతారు. మీరు ఏవైతే తీసారో పర్టికులర్లోని చూడండి, ఇలా పేరు రాస్తారు. పేరు రాసి ఇక ఈ కాగితం ఇక్కడ పెడతారనమాట. పెట్టిన తర్వాత మీరు ఆల్రెడీ మీ షాపింగ్ అయిపోయిన తర్వాత మొత్తం క్లోజ్ అయిన తర్వాత ఇవన్నీ పోతుంది మన పార్సల్ కౌంటర్కి, ప్యాకింగ్ కౌంటర్కి. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ సైడ్న పెట్టిన తర్వాత బిల్లింగ్ చేస్తారు. బిల్లింగ్ అనేది ఇది మన బిల్లింగ్ డిపార్ట్మెంట్, ఇది మన బిల్లింగ్ డిపార్ట్మెంట్. ఇక్కడ బిల్ అయిన తర్వాత మీరు ఎంత అయితే పర్టికులర్ బిల్ అయిందో అది మన క్యాష్ కౌంటర్లో మీరు పే చేస్తారు. మా దగ్గర ప్రతిది ఉంది, యూపీఐలో మీరు పే చేసుకోవచ్చు, లేకపోతే క్యాష్ లోన్ చేసుకోవచ్చు, ప్రతిది ఉంది మన దగ్గర. కాబట్టి అక్కడ మీరు క్యాష్ అయిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తుంది మన ప్యాకింగ్ కౌంటర్కి. ఇది మన మెయిన్ కౌంటర్ అనమాట. ప్యాకింగ్ ఎలాగవుతుందో మీ మైండ్లో ఎలాగో మీది ఉండే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఈయన ఇక్కడ స్కానింగ్ చేస్తున్నారు చూడండి.
ఇలా స్కాన్ అవుతుంది, ప్యాకింగ్ అవుతుంది, ఎన్ని పీసెస్ ఉన్నాయి ఏవి ఉన్నాయి అవన్నీ స్కాన్ చేసిన తర్వాత అందులో వచ్చేస్తుంది ఎన్ని పీసెస్ ఉన్నాయి ఏమి ఉన్నాయి అనేసి. అవి అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ రెండోసారి ఇంకో దగ్గర స్కాన్ చేసి మళ్ళీ పర్ఫెక్ట్గాను ఉన్నాయా లేవా, ఒక బంచ్లో ఒకవేళ 8 పీసెస్ ఉన్నా 4 పీసెస్ ఉన్నా పీసెస్ ఉన్నాయా లేవా అనేసి చెక్ చేస్తారు. తీసుకొని ఇలా బంచ్లో చెక్ చేస్తారు. చేసిన తర్వాత ఇలా పార్సల్ చేస్తారు. చూడండి పార్సల్, ఈ పార్సల్ మీరు చూసుకోవచ్చు ఎంత సేఫ్టీగానే వెళ్తుందో మీ దాకా చూసుకోవచ్చు. వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా ఏ సీజన్ అయినా సరే పార్సల్ మీ దాకా వెళ్ళినంత వరకు బాధ్యత మాదే అనమాట. చూసుకోవచ్చు. కెమెరామెన్ అన్న కొద్దిగా చూపించి ఇవన్నీ చూడండి. ఇలా పార్సల్ వెళ్తుంది మీది, ఇలా సెట్ టు సెట్ వెళ్తుంది. ఒక సెట్లోనే ఇలా ఉంటే సెట్ మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత పార్సల్ బాగా చేసి ఇలా అవుతుంది. ఫైనల్లీ పార్సల్ మీద ఇలా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత మన దగ్గర నెక్స్ట్ ప్రాసెస్ నేను మీకు చెప్తాను ఎలా వెళ్తుంది మొత్తం పార్సల్ బంచ్ ఎలా రెడీ అవుతుందో. నెక్స్ట్ ప్రాసెస్ మీకు బయట చెప్తాను రండి. చెప్పాను కదా మీకు ఎలా అక్కడ స్కానింగ్ అయింది, అక్కడ మీకు కౌంట్ చేస్తారు, నెక్స్ట్ పార్సల్ చేస్తారు. అక్కడ నుంచి పార్సల్ వచ్చేసి ఇలా వస్తుంది ఫైనల్ పార్సల్. ఫైనల్ పార్సల్ అనేది ఇవి వేరు వేరు పార్సల్స్ అండి. ఇవి వేరు వేరు కస్టమర్స్ వేరు. మీరు ఒకవేళ 2 పార్సల్ ఒక పార్సల్లో మీరు అన్నీ వచ్చేస్తే ఒక పార్సల్లో అవుతుంది, లేదు 2 పార్సల్లో స్పేస్ కావాలంటే 2 అవుతుంది. ఇది చిన్న పార్సల్ మీకు కావాలంటే చిన్నది, ఎలాగైతే వాళ్ళు అలా సెట్ చేసి మీరు పెడతారు. లాస్ట్లోని ఫైనల్ పార్సల్ వచ్చేసి మీది ఇలాగ అవుతుంది. మీకు ఎలాగో కార్టూన్ టైప్లో ప్యాకింగ్ అయింది. అయిన తర్వాత దీని మీద కవర్ వస్తుంది ఇలాగ. ఇది ఫైనల్ పార్సల్ మంది చూడండి. ఇది మన ఫైనల్ పార్సల్ అజ్మేరాది ఫైనల్. ఇక్కడ మీకు స్టిక్కరింగ్ పెడతారు, ఇప్పుడైతే పెట్టలేదు నేను చూపించలేను. పెడతారు, పేరు పెడతారు, అడ్రస్ పెడతారు, బిల్ రాస్తారు, బయట ఒక పేపర్ పెడతారు అనమాట. ఆ పేపర్లోని ఫైనల్ పార్సల్ మీ దగ్గర రిసీవ్ అయినంత వరకు మాదే బాధ్యత ఉంటుంది. మీ పార్సల్ మీరు చేయించిన తర్వాత, మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత బిల్టీ నెంబర్ ఇస్తారు మీకు, ట్రాకింగ్ ఐడి. ఆ ట్రాకింగ్ ఐడి మీరు ట్రాక్ చేసుకొని మీ పార్సల్ ఎక్కడి వరకు అయితే వెళ్ళిందో అక్కడ వరకు మీ ట్రాకింగ్ ఐడిలో మీకు చూపిస్తారు. అది ఎలాగో మీకు తెలిసే ఉంటుంది. మళ్ళీ నేను చెప్తున్నాను ఎవరికైతే తెలియదో. ఆ పార్సల్ మీకు ఏమీ కాకపోయినా ఒక 7 to 8 days festival season కాబట్టి ఇప్పుడు రష్ టైం కాబట్టి ఒక 10 డేస్ మీరు వెయిట్ చేశారు అనుకోండి, పార్సల్ మీ దాకా ఈజీగానే వచ్చేస్తుంది. మీ దాకా వచ్చినంత వరకు పార్సల్ బాధ్యత మాదే. మీరు మైండ్లో ఏం పెట్టుకోవద్దు, ట్రస్ట్ ఇష్యూ అయినా ఏమైనా ఏం మైండ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మీకేం చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది కదా, దానికి ఫోన్ చేయండి. ఇంట్లో కూర్చొని ఒక్క 50,000 ఇన్వెస్ట్ చేసుకొని ఇలాంటి పార్సల్ మీరు తెప్పించుకోవచ్చు. మీకు ఇందులో సారీ కావాలంటే సారీ, కుర్తీ కావాలంటే కుర్తీ, అన్నీ కావాలి. ఒక్క 50,000లో నాకు అన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ మీకు ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, అందులో కూడా మీరు ఈజీగా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫెసిలిటీ అనమాట. చూడండి ఇవన్నీ పార్సల్ చూడండి. మనది ఇప్పుడు సీజన్ టైం కాబట్టి రాత్రి పగలు పని చేసుకొని మన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అన్ని పార్సల్ అన్ని పెట్టేసి ఎంత బేగనైతే అంత బేగ మీ దాకా వెళ్ళినంత వరకు పూచి బాధ్యత అన్ని మావే అనమాట. మాదే హామీ. పార్సల్ మీ దాకా వచ్చినంత వరకు దీని రెస్పాన్సిబిలిటీ దీనివన్నీ మావే అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నాది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతోని లేదా ప్రోడక్ట్ వీడియోతోని మేము ముందుకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అంతవరకు బాయ్.